చిరంజీవి, నయనతారల 'మన శంకర వరప్రసాద్ గారు' సినిమాలోని 'మీసాల పిల్ల' పాట సోషల్ మీడియాను ఊపేస్తోంది. ఈ పాట ప్రోమో 15 మిలియన్ల వ్యూస్ దాటి ట్రెండింగ్లో ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఈ పాటకు రీల్స్, మీమ్స్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. పాత పాటలకు, సీరియల్స్కు ఈ ఆడియో పెట్టి నెటిజన్లు క్రియేట్ చేసిన వీడియోలు నవ్వులు పూయిస్తున్నాయి. ఈ పాట రాబోయే రోజుల్లో మరింత పెద్ద హిట్ అయ్యే అవకాశం ఉంది. ఈ రోజుల్లో సినిమాలకు సంబంధించి ఎలాంటి కంటెంట్ బయటకు వచ్చినా సోషల్ మీడియాలో వెంటనే ట్రెండ్ చేయడమే లేదా ట్రోల్ చేయడమో జరుగుతోంది. బాగున్న అంశాలను ఫ్యాన్స్ వైరల్ చేస్తే, బాగాలేని వాటిని యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ స్టఫ్గా మారుస్తుంటారు. ఇదంతా నెట్టింట నిరంతరం జరిగే ప్రక్రియలా మారిపోయింది. అయితే ఇప్పుడు మన తెలుగు సోషల్ మీడియా యువతంతా మీసాల పిల్ల మీద పడ్డారు. ఎక్కడ చూసినా దీనికి సంబంధించిన మీమ్స్, రీల్స్, వీడియోలే కనిపిస్తున్నాయి. మెగాస్టార్ చిరంజీవి, నయనతార హీరో హీరోయిన్లుగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తాజా చిత్రం మన శంకర వరప్రసాద్ గారు. సంక్రాంతి విడుదల చేయాలని టార్గెట్గా పెట్టుకుని శరవేగంగా షూటింగ్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన టైటిల్ గ్లింప్స్ ఫస్ట్ లుక్లో చిరు లుక్ అభిమానులను ఆకట్టుకుంది. ఇటీవల దసరా కానుకగా మీసాల పిల్ల అనే ఫస్ట్ సింగిల్ ప్రోమోని రిలీజ్ చేశారు. నయనతారను చిరంజీవి ఆట పట్టించే సందర్భంలో చిత్రీకరించిన ఈ పాట మెగా అభిమానులను చాలా అలరిస్తోంది. ఎప్పటిలాగే యాంటీ ఫ్యాన్స్ మాత్రం ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ సంగతి పక్కన పెడితే మీసాల పిల్ల ప్రోమో 15 మిలియన్లకు పైగా డిజిటల్ వ్యూస్తో యూట్యూబ్ మ్యూజిక్తో ట్రెండింగ్లో ఉంది. మరోవైపు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ ఈ పాటకు రీల్స్ చేస్తున్నారు. చిరంజీవి, నయనతార మాదిరిగా డ్రెస్సులు వేసుకుని స్టెప్పులేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇంకో పక్క పాత పాటలకు మీసాల పిల్ల ఆడియో పెట్టి మీమ్స్ చేసి వైరల్ చేస్తున్నారు. మీసాల పిల్ల సాంగ్ ప్రోమో, నయనతార ఆట పట్టించిన చిరంజీవి. సీతయ్య సీతయ్య సినిమాలో హరికృష్ణ, సిమ్రాన్ డ్యాన్స్ చేసిన బస్సెక్కి వస్తావో పాట మంచి హిట్ అయ్యింది. ఇప్పుడు మీసాల పిల్ల సాంగ్కి హరికృష్ణ, సిమ్రాన్ స్టెప్పులేసినట్టుగా ఓ నెటిజన్ ఎడిటింగ్ చేశాడు. లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాలోని సన్నివేశాన్ని మన శంకరవరప్రసాద్ గారి పాటకి లింక్ చేస్తూ మరో నెటిజన్ ఓ వీడియో పోస్ట్ చేశారు. రంగస్థలంలో రామ్ చరణ్, సమంత సీన్తోనూ ఓ ఫన్నీ మీమ్ వైరల్ అవుతోంది. అలానే బిగ్ బాస్ ప్రోమోతో, డైలీ సీరియల్స్తో మీసాల పిల్లను కంపేర్ చేస్తూ మరికొందరు నెటిజన్లు ఎడిటింగ్ వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. ఇలా టైమ్ లైన్ మొత్తం మీసాల పిల్ల వీడియోలతో నిండిపోయింది. కొందరు పాజిటివ్గా పెడుతుంటే ఇంకొందరు మాత్రం ట్రోల్ చేయడానికి వీడియోలు చేస్తున్నారు. ఎలా అయితేనేం ఈ పాటకి సోషల్ మీడియాలో మంచి రీచ్ వచ్చింది. రాబోయే రోజుల్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోనే గోదావరి గట్టు మీద రామచిలకవే స్థాయిలో వైరల్ అయ్యేలా కనిపిస్తోంది. భీమ్స్ సిసోడియా ఈ సాంగ్కి ట్యూన్ కంపోజ్ చేయగా సీనియర్ సింగర్ ఉదిత్ నారాయణను తనదైన శైలిలో ఆలాపించారు. గీత రచయిత భాస్కరభట్ల క్యాచ్ లిరిక్స్ రాశారు. విజయ్ పోలంకి మాస్టర్ ఈ పాటకి డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసిన సంగతి తెలిసిందే. Shine screen gold box entertainment బ్యానర్పై గీత రచయిత భాస్కరభట్ల క్యాచ్ లిరిక్స్ రాశారు. విజయ్ పోలంకి మాస్టర్ ఈ పాటకి డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసిన సంగతి తెలిసిందే. Shine screen gold box entertainments బ్యానర్పై సాహు గారపాటి, సుష్మిత కొణిదెల కలిసి మన శంకర వరప్రసాద్ గారు చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో వెంకటేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమాని 2016 సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు.